ఓకే అన్న, ఇప్పుడు మనకు ఇక్కడ డిఎన్ ఆర్ ఎం అని ఉన్నది. అంటే వీటికి సంబంధించిన అనేవి మనకు?
ఒకసారి నేను క్లారిటీ ఇస్తాను. ప్రస్తుతానికి ఇప్పుడు బండి న్యూట్రల్ లో ఉంది కాబట్టి సేమ్ ఇది అని చెప్పినట్టే హ్యాండ్ బ్రేక్ తీసుకున్న తర్వాత బ్రేక్ ప్రెస్ చేసుకొని మనం రివర్స్ కొట్టుకున్నాం అనుకో, ఇప్పుడు బండి బ్యాక్ సైడ్ మూవ్ అవుతుంది.
బ్యాక్ సైడ్ మూవ్ అవుతుంది, reverse.
బ్యాక్ సైడ్ are అంటే రివర్స్ మోడ్.
ఓకే.
సేమ్ D అంటే డ్రైవ్ మోడ్, ఫ్రంట్ మోడ్.
ఫ్రంట్కి వెళ్ళటానికి.
నీకు ఇది ఎన్ అంటే న్యూట్రల్, నీకు ఆటోమేటిక్ తెలుసు. కాకపోతే ఇప్పుడు ఎం మోడ్ ఏంటంటే మన డ్రైవ్ మోడ్ లో ఈ బండి వచ్చేసి 40 నుంచి 45 కిలోమీటర్స్ వరకు వెళ్తుంది Drive mode.
ఓకే. డ్రైవ్ మోడ్.
నీకు అంతకంటే ఎక్కువ అంటే ఎం మోడ్, నేను బూస్టర్ మోడ్ అంటారు. ఎం మోడ్ కొట్టుకుంటే నీకు 50 నుంచి 55 వరకు వెళ్తుంది మోడ్.
50 నుంచి 55 లోపు స్పీడ్.
వెళ్తుంది, 57, 58 వెళ్తుంది. కాకపోతే మనం 55 అని చెప్తాం, ఇబ్బంది లేదు.
ఓకే.
55. కాకపోతే నీకు ఎం మోడ్ లో నీకు పవర్ ఎక్కువ కన్జంప్షన్ అవుతుంది. సేమ్ మన మొబైల్ లాగానే.
మొబైల్ లాగానే, అంటే మనం ఎంత యూజ్ చేస్తున్నామో అంత కాలుతుంది.
ఎంత యూజ్ చేసుకుంటే అంత అట్లా.
ఓకే.
సేమ్ మన డీజిల్ బండికి ఇప్పుడు నువ్వు పికప్ ఎక్కువ వేస్తావు అనుకో, నువ్వు డీజిల్ బండి లోడ్ ఎక్కువ వేస్తావు, ఏమైతే ఆటోమేటిక్గా నీకు పడిపోతుంది, మైలేజ్ పడిపోతుంది.
స్పీడ్ని బట్టి మైలేజ్ అట్లా మైలేజ్ అనేది డౌన్ అవుతుంది.
సేమ్ ఇది కూడా అంతే. నీకు డీ మోడ్ లో పోతే నువ్వు ఎట్లా అనుకున్నా కానీ నీకు 170 వస్తుంది.
ఓకే, డి మోడ్ లో పోతే మనకు 170 రేంజ్ వస్తుంది మనకు.
డీ మోడ్ లో పోతే నీకు 170 వస్తుంది. నువ్వు ఎం మోడ్ లో పోతే నువ్వు ఎం మోడ్ లో ఎంతసేపు పోయినావు, ఓకేనా, నువ్వు ఎం మోడ్ లో ఎంతసేపు డ్రైవ్ చేసినావు అంటే నువ్వు వెళ్ళిన రోడ్ కండిషన్ బట్టి నీకు రేంజ్ మారిపోతుంది, మైలేజ్ డౌన్ అవుతుంది.
రేంజ్ మారిపోతుంది, మైలేజ్ డౌన్ అవుతా వస్తుంది మన స్పీడ్.
ఎందుకంటే మనం ఎక్కువ పవర్ ఎక్కువ కన్జంప్షన్ చేస్తున్నాం కాబట్టి మనకి పవర్ రేంజ్ తగ్గిపోతుంది.
ఓకే. ఓకేనా, మరి ఇప్పుడు మనం రేంజ్ చూసుకోవాలంటే ఎక్కడ? ఇక్కడ మనకి ఈ స్క్రీన్ పైన మనకు ఎంత రేంజ్ ఉంది, ఛార్జింగ్ ఎంత ఉంది, ఎన్ని కిలోమీటర్ల రేంజ్ వస్తుంది అనేది మనం ఎలా?
చెప్తాను ఒకసారి, అది కూడా చెప్తాను. ఇప్పుడు మనకి ఇటు సైడ్ నీకు రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ నీకు హార్న్ బటన్ ఇచ్చాడు.
ఓకే.
లెఫ్ట్ సైడ్ నీకు హార్న్ ఇచ్చాడు. రైట్ సైడ్ దీన్ని మెనూ అంటారు.
మెను.
రైట్ సైడ్ దీన్ని మెనూ అంటారు, దీన్ని మెనూ బటన్ అంటారు దీన్ని, ఓకేనా.
ఓకే.
ఇక్కడ మనం మెనూ చూసుకుంటే ఇక్కడ ఓడ్ మీటర్ అంటారు దీన్ని, ఓకేనా. ఒకసారి దీన్ని చూసుకుందాం. రేంజ్ చూపిస్తుంది మీకు, రేంజ్ ఎంత చూపిస్తుంది ప్రజెంట్ మనకి 189 చూపిస్తుంది.
రేంజ్ చూపిస్తుంది 189 కిలోమీటర్స్ చూపిస్తుంది.
అంటే మనం వచ్చిన స్పీడ్ బట్టి మనం ఇప్పుడు మన షోరూమ్ దగ్గర తీసుకొచ్చాం కాబట్టి మనం వచ్చిన స్పీడ్ బట్టి ఇంకా అదే స్పీడ్ మీద ఇంత పోవచ్చు అని చెప్పి చూపిస్తుంది రేంజ్ మీకు.
మనం ఈ స్పీడ్ లో మెయింటైన్ చేస్తే మనకి రేంజ్ వస్తుంది.
ఇంత పోవచ్చు అట్లా చూపిస్తాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఓడు ఎంతవరకు ఈ వెహికల్ ఎంత కిలోమీటర్ తిరిగింది. నెక్స్ట్ వచ్చేసి అటు తిరిగింది ట్రిప్.
అంటే తిరిగిన రీడింగ్ పడుతుంది. ట్రిప్.
ఈ ట్రిప్ లో అంటే మనం ఒకసారి ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత ఎంత తిరిగింది అనేది ట్రిప్ వస్తుంది.
ఓకే.
దీన్ని మనం జీరో కూడా చేసుకోవచ్చు, ఆప్షన్ కూడా ఉంది, చేసుకోవచ్చు.
జీరో చేసుకొని మనం డే వైజ్ చూసుకోవచ్చు, మనం ఎంత తిరుగుతున్నాం, మనకి ఎంత ఛార్జింగ్ ఉంటుంది.
ఎంత తిరిగినావు అని చెప్పి చూసుకోవచ్చు, ఎంత చూసుకోవచ్చు, మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీన్ని ఎస్ఓసి అంటారు. మరి ఇది మెయిన్ ఇంపార్టెంట్ మనకి. ఎస్ఓసి అనేది ఇంపార్టెంట్ మనకి.
ఎస్ఓసి అంటే?
అది ఆ పక్క నుంచి.
ఇలా.